ఒంటిమిట్ట మండలం నర్సన్నగారిపల్లెలో ఆదివారం రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు రాజంపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు కారికృష్ణ ఆధ్వర్యంలో జనసేన సభ్యత్వాన్ని అపూర్వ స్పందన లభించింది. జనసేన కృష్ణకు గ్రామ మహిళలు అడుగడుగునా మంగళహారతులు పట్టారు. ఆ ప్రాంత జన సైనికులు ఘనంగా రాజంపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు కృష్ణకు సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, పార్టీ సభ్యత్వానికి స్వచ్ఛందంగా నమోదు చేసుకోవడం పార్టీ పట్ల మీకున్న అభిమానం చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉందని, మన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్కు రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఎన్నుకోవడం ప్రతి జన సైనికుల కృషి ఉందని, గ్రామాల అభివృద్ధి చెందే విధంగా గ్రామీణ పట్టణాభివృద్ధి శాఖ కేటాయించడం హర్షదగ్గ విషయమని ఆయన అన్నారు. పార్టీ సభ్యత్వాల కార్యక్రమాలు గ్రామ గ్రామాన జరిగే విధంగా అందరూ కృషి చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో దండు సుధాకర్, కోయిలకుంట్ల సుబ్బారాయుడు, వనిపెట్ట శ్రీరాములు, తుమ్మల కుంట్ల మల్లయ్య, తుమ్మలకుంట్ల శివ, కోయిలకుంట్ల వెంకటేష్, భాస్కర్, జనసేన రాష్ట్ర చేనేత వికాస కార్యదర్శి రాటాల రామయ్య, చిన్న వెంకటయ్య, పసుపులేటి కళ్యాణ్, కూటమి నేతలు పాల్గొన్నారు.
రామయ్య షేక్ కాకూడదు.
ఆ కార్డు కాదు, అజ్జోలు పెట్టుకో. తక్కువ మొగుడు కాదు.
Okay sir.
మీరు జీవితంలో బాగా కష్టపడి చేస్తే.